మాంసాహారం తినాలని ఎక్కడ రాసి పెట్టలేదు. మాంసాహారం తినడం తప్పు, అది నిషేధం అని చెప్పి చెప్తున్నారు. మరి నిజంగా మాంసాహారం తినడం తప్పు అయితే మనకు కొన్ని ప్రాంతాల్లో దేవతలకే ఆ బలిచ్చి దాన్ని నైవేద్యంగా నివేదన చేసి తినే ఒక సాంప్రదాయం కూడా కొన్ని ప్రదేశాల్లో ఉంది. మరి మాంసాహారం నిషేధం అని ఎలా చెప్తారు?
ఖచ్చితంగా కరెక్ట్ మీరు అన్నది.
ఉమ్.
దేవతలు బలి అడుగుతారు, ఆ బలి వాళ్ళకి ఇవ్వాల్సిందే.
ఉమ్. ఉమ్.
బలి ఇచ్చినారు, మళ్ళీ ఇచ్చిన దాన్ని ఇంటికి తెచ్చుకొని తింటున్న దేవుడు
ఆ. ఉమ్. అలా తెచ్చుకోకూడదు.
నీ జిహ్వ చాపల్యానికి దాన్ని దేవుని పేరు చెప్పి బలి ఇచ్చి నువ్వే తింటున్నా, దేవత తిందుగా.
ఆ. ఆ.
కానీ దేవత కోడిని అడిగింది, మేకను అడిగింది, దున్నపోతును అడిగింది.
ఓకే.
ఏ మేక, ఏ కోడి, ఏ దున్నపోతు అనేది మనకు అర్థం కాక అవి ఇస్తాను.
ఉమ్. ఉమ్. ఆ.
మనలో ఒక కోడి ఉంది, మనలో ఒక మేక ఉంది, మనలో ఒక దున్నపోతు ఉంది.
ఆ. ఏంటి స్వామీజీ అవి?
వాటిని బలి ఈరా అంటుంది.
ఉమ్. అవేంటి?
కోడి ఏమంటుందమ్మా?
ఉమ్. కుక్కురుకు అంటుంది.
కోరిక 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 అని మనం అంటున్నాంగా.
<laughs> ఓకే.
అవసరమైనటి అవసరం లేనటివి దిక్కుమాలిన కోరికలు కోరుకుంటాండమే.
ఉమ్.
నీ అతి కోరికలోనే ఆ కోడిని నాకు బలి ఇచ్చేరా.
ఆ.
ఎంత నువ్వు కోరికలు తగ్గించుకుంటే నువ్వు అంత హ్యాపీగా ఉంటావు. కోరికలు ఉండాల్సిందే.
ఉమ్.
అతి కోరికలు, దురాశ కోరికలు, ఆశ దురాశ అంటాం కదా, అత్యాశ అవి ఉండకూడదు.
ఆ. ఆ. ఉమ్.
ఆశ ఉండాలి, కోరికలు ఉండాలి.
ఓకే. ఉమ్.
నేను బాగుండాలా, సమాజం బాగుండాలా, అందరూ బాగుండాలా.
ఉమ్.
ఇది ఎట్లుంది, నేనే బాగుండాలా అనేది ఎట్లుంది.
అవును. అవును.
అటువంటి కోడిని నాకు బలి. ఇంకా మేక అదేమంటుంది
ఉమ్. <chuckles>
చెప్పండి?
నేను శబ్దం చేసి చూపించాలా స్వామీజీ?
మే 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 అంట అంటుంది.
ఆ.
My my my, నాది నాది నాది,
వామ్మో, ఇంత అర్థం ఉంది.
నాది కాదురా, మనది మనది అనడం నేర్చుకో.
ఉమ్. ఆ.
నీలో ఉన్న ఆ నాది అని అరిచే ఆ మేకను నాకు బలి. ఇంకా మీ తెలుగులో అంటారు దున్నపోతు మీద వాన కురిసినట్లు.
అవును. అవును.
ఎవడు ఎట్లా పోతే పర్వాలే, ఎవడు మంచి చెప్పినా వినేదిలే, నా దారి నాది.
ఉమ్. లేదు. అవును.
అదే బఫెలో అంటారు కదా దున్నపోతుని ఇంగ్లీష్లో.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మనమందరం బఫెలోలమే.
అంతే అంటారా?
ఎందుకంటే బఫేలోకి పోయి డిన్నర్ చేస్తాం కదా, కరెక్టే కదమ్మా.
<laughs> ఆ.
ఆడ ప్లేట్ ఎత్తుకొని పిచ్చకాడలాగా ఒక కూర వేయి, పప్పు వేయి, సాంబారు వేయి అని అడుక్కుంటా తినేది, నిలబడి నడుచుకుంటా తినేది. దున్నపోతులే కదా ఆ పని చేసేది. మనం ఏం చేస్తాం?
అవును. ఉమ్.
శుభ్రంగా ఒక పీట కూర్చుని ఇంకో పీట ఎత్తుగా వేసి, భోజనానికి ఎత్తు పీట వేసి, మనం చాప మీద కూర్చొని దాన్ని మూడుసార్లు సంప్రోక్షణ చేసి దేవునికి అర్పించి ప్రసాదంగా తింటాం.
కూర్చొని కింద. ఉమ్. ఉమ్.
అది తినే పద్ధతి. ప్రశా అన్నం తినేటప్పుడన్నా ప్రశాంతంగా కూర్చోకుండా వానితో మాటలు ఈయనతో మాటలు, ఆడొక చెంచా ఈడొక చెంచా, ఏం తిండేది?
అవును. హ్మ్. మాకు టైం లేదు కదా స్వామీజీ, బిజీ.
ఒకసారి అడిగాడు ఒక ఆయన, ఏ ఏం నాయనా ఇంత లేటుగా వచ్చినావు అని.
ఆ! ఆ!
బఫేకి పోయి వస్తున్నావు. అవును, నువ్వు బఫేల్లో పోయి వచ్చినావు అన్నాడు.
<chuckles> ఆ!
బఫేల్లో అయ్యి వచ్చినావు అన్నాడు.
హ్మ్.
ఏం స్వామి అన్నాడు, మళ్ళీ బఫేలో చేసే పని నువ్వు చేస్తాడు.
<laughs>
అది పోతా పోతా గడ్డి కనపడిందంటే అలా తింటా పోతానే ఉంటావు.
అవును. <chuckles>
సో ఆ లక్షణాలు కావు నీలో ఉన్న ఆ అలసత్వము,
హ్మ్. హా!
అవికారత్వము, అటువంటి దున్నపోతు నీలో ఉంది.
హ్మ్. హ్మ్.
నువ్వు దున్నపోతు కాదు, మనిషివి. నీలో ఉన్న ఆ దున్నపోతును మాకు బలి దేవతలు కొడతారు.
హ్మ్.
వాళ్ళు కోరుకున్న అసలు బలి అది. మనం జిహ్వ చాపల్యానికి నోరే మసాలా పక్కింట్లో ఎవడో వండాడు, మనం వండాల.
అవును. ఓకే.
ఇంకా కొంతమంది వాని కోడికూర తినాలని ఉంది, ఇంట్లో తినకూడదు అని అన్నారంటే వానికి ఆ రోజు పూనకం వచ్చేస్తుంది.
ఆ! <chuckles>
అమ్మోరు నన్ను అడిగారు రెండు కోళ్ళు ఇయ్యి అని.
ఆ!
ఇంకా చచ్చినట్లు అమ్మోరు అడిగారు, కోళ్ళు ఇస్తారు.
ఇవ్వాల్సిందే.
ఇచ్చినాడంటే వీడి ఇంటికి తెచ్చుకొని దాన్ని జుట్టు పీకి కోడి పీకి అది చచ్చేటప్పుడు అది ఎంత బాధపడుతూ వస్తుందో ఆ బాధే మనకి ఇప్పుడు శాపాల.
హ్మ్.
ఈ దిక్కుమాలిన కొత్త కొత్త రోగాలు, ఈ ప్రకంపనాలు, ఈ ప్రకృతి ప్రకోపాలు వచ్చేదానికి కారణం ఆ జంతు ఘోష.
హ్మ్. మరిప్పుడు ఆహ్, ష సాత్విక ఆహారం అంటే మొక్కలకు కూడా ప్రాణం ఉంటుంది కదా గురూజీ. అది కట్ చేసిన తర్వాత దాన్ని కూడా చంపినట్టు అవ్వదా?
మేక కాలు ఇంచేసి కోసుకొని తిన్నాం, మేకకు మళ్ళీ కాలు వస్తుందా?
హ్మ్. రాదు.
మీరు చెట్టు నరికేయండి,
హ్మ్. చిగురొస్తుంది మళ్ళీ.
దేవుడు మనకిచ్చాడు ఇది.
హ్మ్.
ఇప్పుడు మాంసాహారం తినే జంతువులను మనం ఏం పేరు పెట్టి పిలుస్తాం?
హ్మ్.
క్రూర జంతువులు అంటున్నాం.
అవును.
కూరలు ఉన్నాయి దానికి, దాని పేగుల డిస్టెన్స్ తక్కువ.
ఆ! హ్మ్.
అది ఒకసారి తిన్నాక నాలుగైదు రోజుల వరకు దానికి అరగదు.
ఆ!
బాగా తిని నిద్రపోతున్న సింహం దగ్గరికి మీరు పోయినా అది మళ్ళా మన మీద పంజా విసరదు.
హుహు.
అది ఫుల్లీ సాటిస్ఫైడ్.
ఆ!
దానికి ఆ తిండి దేవుడు ఇచ్చాడు.
ఓకే.
దాన్ని క్రూర జంతువు అని పిలుస్తుండవు.
హ్మ్.
మరి నువ్వు తింటున్నప్పుడు నువ్వెవడివి?
హ్మ్.
నువ్వు క్రూరుడివే.
అవును.
రెండవది, మాంసాహారం వండేటప్పుడు దాంట్లో దిక్కుమాలిన మసాలాలన్నీ వేస్తారు, ఆ కంపు రాకుండా.
హ్మ్. హ్మ్.
ఈ మసాలాలు మనలో తమో గుణాన్ని రజోగుణాన్ని పెంచుతాయి.
ఆహా!
బాగా కారం తినండి, కంట్లో నీళ్ళు వచ్చేంత కారం తినండి.
హ్మ్.
ఎవడో ఒకడు ఒక మాట అనగానే హే నన్ను అంటావా అంటారు, వెంటనే వస్తుంది కోపం.
ఆ! వస్తది. అవును.
ఈ కా కోప ప్రకోపాన్ని కామ ప్రకోపాన్ని పెంచేది కారణం మనం తింటున్న ఆహారం.
హ్మ్. ఆహారం.
సో మనకు దేవుడు ఈ కాయగుడ్లు పండ్లు ఎన్ని ఇచ్చాడు.
హ్మ్.
మీరు అన్నట్లు నిజంగా దాంట్లో కూడా ప్రాణం ఉంది, కానీ దాంట్లో మళ్ళీ చిగురించే శక్తి ఉంది.
హ్మ్. హ్మ్.
దీంట్లో అట్లా లేదు, అది ఒకసారి చచ్చిపోయింది ఇంకా మళ్ళీ అది బతకదు.
హ్మ్.
అది
అవును. అయితే ఇప్పుడు మనం తీసుకునే ఆహార ప్రభావం వల్లే మనకొచ్చే ఈ ఆరోగ్యమయ ఆరోగ్యానికి సంబంధించిన ఇబ్బందులు అనుకున్నాం కదా స్వామీజీ. మరి ఇప్పుడు చాలా వరకు మనం చేసుకున్న కర్మలను బట్టి మనకు ప్రతిదీ వస్తుంది అంటాం కదా. అంటే కొంతమంది ఆహారం ఎటువంటి ఆహారం తీసుకున్నా కూడా మంచిగా ఉన్న వాళ్ళు ఉంటారు. ఆ అన్ని రకాలుగా మంచి పూర్తి హెల్తీ ఫుడ్ తీసుకున్న వాళ్ళు కూడా అనేక రకాల ఇబ్బందులకు గురవుతుంటారు.
అది వాళ్ళ కర్మలను బట్టి ఉంటుంది.
ఇక్కడ ఓకే.
గత జన్మ కర్మానుసారం వాళ్ళకి ఏం జరగాలనో అవి జరుగుతూ ఉంటాయి.
ఓకే. అయితే స్వామీజీ ఇప్పుడు
ఈరోజు పేపర్లో మీరు చూసి ఉంటారు, యాంటీబయాటిక్స్ ఎక్కువగా ఇస్తున్నారు జంతువులకు, అవి త్వరగా గ్రో కావాలని, ఎక్కువ బరువు తూగాలని.
అవును అవును.
అవి ఆ బయోటిక్స్ దాని మాంస కణాలలోకి చేరి మనం తింటున్నప్పుడు ఆ యాంటీబయాటిక్స్ మనకి నెగటివ్ రోగాలు తెచ్చేదానికి కారణభూతమవుతాయని సైంటిస్టులు చెప్తున్నారు.
వేలో వెళ్తున్నాయి. ఓకే. ఓకే. అంటే మాంసాహారం తినకుండా ఉండడమే ఉత్తమం.
సరే, ఒక్కటి మీకు మాంసాహారం ఇష్టమే, ఆ జంతువులు తిన్నట్లే మేక పులి తిన్నట్లే, మేకను పులి తిన్నట్లే పచ్చి తినండి ఒకసారి,
అమ్మా అలా ఎలా సాధ్యపడుతుంది?
బస్ హోగా, వెగటు పుట్టేస్తుంది ఒక్కసారి పచ్చిది మీరు తినగలిగినారు. ఒకవేళ ఒక అరకిలో తిన్నారు అంటే మూడు రోజులు అనారోగ్యంతో బాధపడతారు. It will not digest. దాన్ని చండాలంగా ఉడకబెట్టి దాంట్లో ఏందేందో మసాలాలు వేసి మిగిలితే మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టి రెండో దినం వేడి చేసి ఇట్లాంటి ఫుడ్లన్నీ తినడం మూలంగానే మన మెటబాలిజం, టైం క్లాక్ అన్నీ దెబ్బతింటాయి.
కొన్ని ప్రాంతాల్లో పచ్చి మాంసం తినే మానవులు కూడా ఉన్నట్టుగా మనం చూస్తుంటాం కదా ప్రభు.
వాళ్ళు హ్యాబిచ్యువేటెడ్, వాళ్ళకు తరతరాలుగా వాళ్ళ జీన్స్ అది ఉంది.
ఓకే.
మనము తరతరాలుగా భారత రామాయణ కాలాల నుంచి ఆ ఋషిమునులు అందరూ కూడా సాత్వికాహారమే. అంతెందుకమ్మా, ఇప్పటికిప్పుడు భూమి మీద, నీళ్ళలో కాదు, నీళ్ళలో తిమింగలాలు ఉంటాయి, భూమి మీద ఉండే అత్యంత బలమైన ఎత్తైన జంతువు ఏది? ఏనుగు. ఇంకా రెండోది ఖడ్గమృగం. అది పరిగెత్తా వచ్చి ఒక వ్యాన్ గుద్దిందంటే వ్యాన్ మూడు పల్టీలు కొట్టి ఎగిరిపోతుంది. ఆ రెండు తినేటి ఏంటి? గడ్డి. బలము తినే మాంసాహారంలో లేదు. కాయగూరలలో ఉన్నంత విటమిన్లు, ఖనిజాలు, లవణాలు మాంసాహారంలో లేవు. అన్నిటికన్నా విచిత్రము, ప్రపంచంలో ఏ జంతువు ఉడకేసి తినడంలే, అవి ఏ కంటద్దాలు పెట్టుకోవడంలే, చోటు మిషన్లు పెట్టుకోవడంలే.
అవును.
ఈ దిక్కుమాలినోడే పెట్టుకుంటున్నాడు. ఎందుకు అంటే ఉడకేసి తింటున్నాడు, సహజమైన తిండి తినడంలే.
అన్ని వింత వింతగా.
అందుకే ఇప్పుడు సహజ ఆహారము, పండ్లే తినండి, జ్యూసులే తాగండి, మళ్ళా పాతకాలం టైటిల్లోకే వస్తున్నాం.
అవును. వచ్చేస్తున్నాం.
దునియా గోల్ హై, ఫిర్ ఫిర్కే ఉదర్కో హీ ఆ జాయేగా, మళ్ళీ అక్కడికే వస్తుంది.
అవును అవును. వస్తున్నాం.
అయితే ఇప్పుడు ఆహారము మీరు చెప్పినట్టుగా ఆహారం పాతకాలంది రావటమే కాకుండా ప్రతిదీ కూడా వస్త్రాల దగ్గర నుంచి పాత్రల దగ్గర నుంచి ప్రతిదీ పాతకాలంవి మళ్ళీ ఇప్పుడు వస్తున్నాయి కదా స్వామీజీ.
యా, తప్పదు. ఇప్పుడు పంచకట్టు మళ్ళా పెద్ద ఫ్యాషన్.
అవును,
ఎవడో సినిమాలో హీరో కట్టుకున్నా అంటే ఇంక అందరూ అయితే ఈ గొర్రెదాటుడి వ్యవహారం వదిలిపెట్టి ఇంకోతో కంపారిజన్ వదిలిపెట్టాలి ఫస్ట్.
అంతే.
నేను నేనుగా ఉంటాను, నా వరకు నేను ఉంటాను, నేను బాగుంటే లోకము బాగుంటుంది, ఆ ఫీలింగ్తో ఉండగలగాలి. రెండవది, న్యాచురల్గా ఏది వస్తుందో దాన్ని యాక్సెప్ట్ చేసుకోవాలి. పరమాత్ముడు ఒరే జాగ్రత్త పడు అని ముందు కొంచెం సైట్ తగ్గిస్తాడు. వెంటనే కంటద్దాల షాపు పోతాం, కళ్ళు పెట్టుకుంటాం.
అవును.
పండ్లు ఊడగొడతాడు, పండ్ల డాక్టర్ దగ్గర పోతాం, కొత్త పండ్లు కట్టుకుంటాం. వినకుండా చేస్తాడు, చోటు మిషన్లు పెట్టుకుంటాం. అన్నిటికన్నా ముందు ఆయన ఇచ్చే లెటరు తెల్ల జుట్టు, వెంటనే డై కొట్టుకుంటాం.
<laughs> అవును.
అక్కడనే డై మొదలైంది మన డై.
<laughs>
సో ఈవిడు ఎక్కడ మన మాట వినడం లేదు, నేను ఎత్తుకొని పోతాడు. అక్కడ చెప్పడు. ఇంకా ముందు మూడు నాలుగు సార్లు చెప్పాడు, వినుకోకపోతే ఇంకా డైరెక్ట్గా ఎత్తుకొని పోతాడు.
అన్ని అవకాశాలు అయిపోయినాయి, ఓకే.
సో ప్రకృతిలో లోబడి నువ్వు జీవించినప్పుడు ఆ ప్రకృతి నిన్ను కాపాడుతుంది. ధర్మో రక్షితి రక్షిత. మనం ప్రకృతికి విరుద్ధంగా పోతున్నాం, చెట్లు కొట్టేస్తున్నాం, అడవులను నరికేస్తున్నాం. అడవుల్లోని జిన్నాలు జీవాలు ఊరి మీద పడతాయి. ఓ పులి ఊరి మీద పడింది, అది ఎందుకు పడింది? అది ఉన్న ప్రదేశాన్ని నువ్వు కట్టేసి ఇల్లు కట్టుకున్నావు, అది అది ఎక్కడికి పోవాలి? దానికి స్థలం లేకుండా చేస్తాను.
అవును.
దాని మానాన దాన్ని వదిలిపెట్టి నువ్వు అడవిలో కాకుండా నీకు ఉన్న కొద్ది స్థలంలో నువ్వు కట్టుకుంటే లే, ఒక్కడు ఉండేదానికి ఆరు బెడ్రూమ్లు ఇల్లు కట్టుకుంటాడు, అవసరమా?
మరి ఇవన్నీ ప్రకృతికి విరుద్ధంగా జరుగుతున్నప్పుడు భగవంతుడు అంటే ఆపే ప్రయత్నం చేయాలి కదా.
అందుకే ఇప్పుడు ఒక్కొక్కసారి ఆ భూకంపము అనేది భూమాత క్షమయా ధరిత్రి, భరిస్తుంది భరిస్తుంది భరిస్తుంది. అమ్మ కూడా అమ్మ అమ్మ అని పదిసార్లు పీకుతాడు, ఒకసారి పీకుతుంది కదా.
అవును.
తల్లి అయినా కానీ దండిస్తుంది.
అవును.
అట్లాగనే ఆ భూమాత భరించి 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 ఇది ఈ జీవహింస, ఈ తవ్వకాలు, ఈ దమనకాండ అంతా చూసి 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 ఏ రోజు ఒకరోజు కొంచెం అట్ట కదిలింది, రెండు సెకండ్లు కదిలితే చాలు,
అంతా అతలాకుతలం,
జై శ్రీరామ్ హో జాతా అంతా.
ఈ మధ్య కాలంలో ఇలాంటివి భూకంపాలు, జలప్రలయాలు చాలా వరకు వచ్చిన సందర్భాలు ఉన్నాయి కదా స్వామీజీ. అంటే ఇవన్నీ పాపాలు ఎక్కువైపోవడం వల్లే అని అనుకోవచ్చా?
కారణం ఇదే. ఇప్పుడు ఇంతకుముందు ఇంత వాహనాలు లేవు, వాతావరణం కాలుష్యమైంది, ఓజోన్ పొర దెబ్బ తినేంత లెవెల్కు పోయింది.
అవును. అవును.
కార్బన్ డైఆక్సైడ్, కార్బన్ మోనాక్సైడ్ ఈ రెండు పెరిగిపోయినాయి.
అవును.
పోనీ వాటిని గ్రహించుకొని ఆక్సిజన్ ఇచ్చే చెట్లను ఏం చేస్తున్నారు? నరికేస్తున్నారు.
నరికేస్తున్నారు.
ఏమైపోతుంది మళ్ళీ?
అదేమో ఎల్నినో ప్రభావం అనేది ఏర్పడి సముద్రాల ఉష్ణోగ్రత పెరుగుతుంది
పెరుగుతుంది.
అది పెరిగితే ఏమవుతుంది? సముద్రం ముందుకు రాను మొదలు పెడుతుంది. మెల్లగా ఈ ఓడరేవులు బోడరేవులు మెల్లమెల్లగా మునగను మొదలు పెడతాయి.
ఇంకా యుగాంతము వచ్చేస్తుంది, కలియుగం అంతమైపోతుంది, ఇలాంటివి రెండు వేల ఇరవై ఐదులో ఎక్కువ రాబోతున్నాయి.
కలియుగము మన వాళ్ళ లెక్క ప్రకారం నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలలో ఇప్పుడు క్రీస్తు కృష్ణ పరమాత్మ కాలం చేసిన టైం నుంచి ఇప్పటికి లెక్కేసుకుంటే కలియుగ ప్రవేశం కృష్ణ పరమాత్మ పోయిన తర్వాత పరీక్షత్తు రాజ్యం చేసేసిన తర్వాత అక్కడి నుంచి కలియుగం మొదలైంది. అంటే మహా అంటే ఐదు వేల రెండు వందలు మూడు వందల సంవత్సరాలు నడిచాయి మన లెక్కల్లో.
ఓకే ఓకే చాలా.
ఆ లెక్కల్లో ఇంకా నాలుగు లక్షల సంవత్సరాలు కలియుగం ఉంది. ఆ యుగాల పేర్లు ఆ మహానుభావులు ఎంత అద్భుతంగా పెట్టారు, ఎంత క్యాలిక్యులేషన్ ఉంది దాంట్లో.
అవును.
నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు టోటల్ చేయండి, తొమ్మిది వస్తుంది. నాలుగు మూడు రెండు తొమ్మిది, దాని పేరు కలియుగం. దానికి రెండింతలు ద్వా ద్వాపర యుగం, అది ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల సంవత్సరాలు.
ద్వాపర యుగం.
టోటల్ చేయండి, మళ్ళా పద్దెనిమిది.
పద్దెనిమిది.
కలియుగానికి త్రై మూడింతలు త్రేతాయుగం, పన్నెండు లక్షల తొంభై ఆరు వేల సంవత్సరాలు. టోటల్ చేయండి, పద్దెనిమిది.
ఓకే.
కలియుగానికి చాతుర్ నాలుగింతలు కృతయుగం, పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరాలు.
నాలుగు.
టోటల్ చేయండి, మళ్ళా తొమ్మిది.
ఓకే.
ఈ నాలుగు యుగాలు కలిస్తే ఒక్క మహాయుగం.
ఆహా.
దాని టోటల్ ఎంత వస్తుంది? నలభై మూడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరాలు. టోటల్ చేయండి, మళ్ళా తొమ్మిది.
తొమ్మిది.
తొమ్మిది అనేది సర్వం ఖలిద్వం బ్రహ్మ.
ఆహా.
మూడు ఆరు తొమ్మిది సంఖ్యలకు ఎంతో ప్రాధాన్యత ఉంది అని మన శాస్త్రజ్ఞులు చెప్తే మనం నమ్మం.
నమ్మం.
శంఖంలోంచి తీర్థం వస్తే బాగుంటుంది, ఇంగ్లీష్ వాడు చెప్తే నమ్ముతాం.
అంతే.
ఓ టెస్లా అనే ఒక ఇంజనీరు ఫారెన్లో, ఆయన ఈ మూడు ఆరు తొమ్మిది ప్రకారమే Universe అంతా కూడా నడుస్తుందని ప్రూఫ్స్తో చూపించాడు.
ఓకే.
ఆ అంకెల విచిత్రం కూడా అంతే తమాషాగా ఉంటుంది. రెండో అక్క ఎక్కాన్ని మీరు క్యాల్కులేట్ చేయండి, రెండు నాలుగు ఆరు, అది మూడుతో కలిసినప్పుడు ఆరు వచ్చింది.
ఆరు ఎనిమిది.
రెండు మూడు ఆరు,
ఆరు.
రెండు నాలుగుల ఎనిమిది, రెండు ఐదుల పది, మళ్ళా ఒకటి, ఆరుల ఇరవై, రెండు ఆరుల పన్నెండు, మళ్ళా మూడుతో కలిసింది, మూడుతో వస్తుంది.
అవును. ఒకటి. మూడుతో కలిసింది.
ఇట్లా ఏది చేసినా కానీ మూడు ఆరుతో కలిసినప్పుడు ఏ సంఖ్య అయినా కానీ మళ్ళీ దాంతో మిక్స్ అవుతుంది.
మూడు ఆరు. అవును అవును.
అది కానప్పుడు అది వివిధ సంఖ్యలను చూపిస్తుంది. ఒకటి నుంచి తొమ్మిది వరకు అంకెలేసి మూడును రౌండప్ చేయండి, ఆరును రౌండప్ చేయండి, తొమ్మిదిని రౌండప్ చేయండి.
ఓకే.
మిగతాటి క్యాలిక్యులేషన్ చేస్తే ఈ మూడు ఆరు తొమ్మిదితో కలిసినప్పుడు అది ఆ సంఖ్యను చూపిస్తుంది.
మిగతాటప్పుడంతా తమ ఇండివిజువల్ నెంబర్స్ చూపిస్తుంది.
అవును.
మూడు మూడుల తొమ్మిది, మూడు నాలుగుల ఇరవై నాలుగు, మళ్ళీ ఆరు.
ఆరు.
అది అంతా మూడు, ఆ మూడు ఆరు తొమ్మిదే చూపిస్తుంది.
అవును అవును.
ఇంకో సంఖ్యను చూపదు,
చూపించట్లే.
అట్లాగనే ఆరో ఎక్కం తీసుకోండి, ఆరు రెండుల పన్నెండు, మూడు ఆరు మూడు పద్దెనిమిది, తొమ్మిది, అవే రిపీట్ అవుతాయి.
మూడే, తొమ్మిది. అవును అవును.
ఇంకా తొమ్మిదో ఎక్కమైతే మీరు ఎంత పెద్ద సంఖ్యని హెచ్చవేసి దాన్ని సింగిల్ డిజిట్కు తెస్తే it will become nine. సర్వం ఖలిద్వం బ్రహ్మ, అంతా బ్రహ్మలో కలిగిపోతుంది అనే దానికి ఆ సంఖ్య సూచకం. సర్వం ఖలిద్వం బ్రహ్మ.
అందుకే నవవిధ భక్తి మార్గాలు అని, నవగ్రహాలు అని ప్రతి ఒక్కటి.
అసలు మన వాళ్ళు జపమాల నూట ఎనిమిది పూసలు ఉండాలి, అర్ధమాల యాభై నాలుగు పూసలు ఉండాలి, నక్షత్రమాల ఇరవై ఏడు ఉండాలి.
ఇక్కడ కూడా తొమ్మిది.
ఏది చెప్పినా కానీ తొమ్మిదే.
అవును.
అట్లాగనే పూజలు అష్టోత్తర నామావళి, శతోత్తర నామావళి, అన్ని అష్టాదశ పురాణాలు, మహాభారతం పద్దెనిమిది పర్వాలు.
అవును. అవును.
వ్యాసుడు వాడికి పద్దెనిమిది సంఖ్య ఎంత ఇష్టం అంటే మహాభారతం పద్దెనిమిది పర్వాలు, కురుక్షేత్ర సంగ్రామం పద్దెనిమిది రోజులు, దాంట్లో అన్నిటికన్నా ఆణిముత్యం భగవద్గీత పద్దెనిమిది అధ్యాయాలు.
పర్వాలు,
కురుక్షేత్రంలో పాల్గొన్న అక్షోహిణుల సంఖ్య పద్దెనిమిది, ఈ దిక్కు పదకొండు, ఈ దిక్కు ఏడు అక్షోహిణులు, పద్దెనిమిది అక్షోహిణుల సైన్యం.
ఆహా!
అక్షోహిణి అంటే కూడా మళ్ళీ తొమ్మిదే వస్తుంది.
ఆహా!
ఇన్ని ఇన్ని వేల రథాలు, ఆ రథాలకు ఇన్నింతల ఏనుగులు, ఇన్నింతల గుర్రాలు, ఇన్నింతల కాల్బలం అనే లెక్క ఉంది.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ లెక్క తీసుకుంటే మళ్ళీ అదంతా కూడా తొమ్మిదే.
తొమ్మిదే.
ఆఖరికి మహాభారత యుద్ధం అయిపోయినాక మిగిలిన మహాయోధులు కూడా తొమ్మిది మందే.
ఓహ్! అంటే ఇదంతా ఒక ప్రణాళిక ప్రకారం జరుగుతుందా స్వామీజీ?
Universe moving along the calculation of three six nine. మీరు ఆయన టెస్లా గారి పుస్తకాలు రెఫరెన్సులు చూసి మీరు వచ్చింది కదా ఇప్పుడు ఈ గూగుల్ గూగుల్ దాంట్లో చూసినారంటే ఆయన దాని గురించి ఇచ్చిన వివరణ బ్రహ్మాండమైన వివరణ.
హ్మ్. ఆ! హ్మ్.
ఈవెన్ పిరమిడ్ నిర్మాణంలో కూడా మూడు ఆరు తొమ్మిదిలో కనెక్షన్ ఉంది.
హ్మ్.
అంతెందుకు మన శ్రీచక్రం, అమ్మవారి శక్తులు ఐదు, అయ్యవారి శక్తులు నాలుగు, ఐదు నాలుగు.
ఆ! ఆ! తొమ్మిది.
అసలు గురుపూసలు నూట ఎనిమిది పెట్టి ఒకటి గురుపూస అని పెడతారు,
ఆహా!
జపం చేస్తామంటారు.
ఆ!
చేస్తే ఏమొస్తుంది అని అంటారు.
హ్మ్.
ఇప్పుడు మన బతుకులంతా ఎక్కడున్నాయి? ఇరవై ఏడు నక్షత్రాల్లో ఉన్నాయి. ఒక్కొక్క నక్షత్రానికి నాలుగు పాదాలు, ఇరవై ఏడు ఇంటూ నాలుగు వన్ నాట్ ఎయిట్.
హ్మ్.
మనం పన్నెండు రాశుల్లో తొమ్మిది గ్రహాల మధ్య బతుకుతాను. ఒక గురువు దగ్గర సరైన మంత్రదీక్ష తీసుకొని జపం చేస్తే నీ రాశి దోషాలు, నక్షత్ర దోషాలు, గ్రహ దోషాలు పోతాయి అనే దానికి ఆ సంఖ్యను పెట్టి ఆ అర్థంతో పెట్టినారు.
హ్మ్. హ్మ్.
అయితే ఇప్పుడు ఎవరికి తోచినట్టు వాళ్ళు ఇప్పుడు ఇలా వీడియోల రూపంలో ఎవరైనా చెప్పింది పట్టించుకొని ఆ మంత్రం కానీ శ్లోకం కానీ ఎవరికి వారంటే పలానా ప్రాబ్లంకి ఈ మంత్రం పారాయణ చేయండి, జపం చేయండి అని చెప్తూ ఉన్నారు. అలా ఎవరికి వాళ్ళు చేసుకుంటున్నారు గురు ఉపదేశం లేకుండా. అది నిజంగా ఫలిస్తుందంటారా స్వామీజీ?
దాని ఫలితం చాలా లేట్ అవుతుంది. గురు ద్వారా తీసుకోబడినప్పుడు నేను ఇప్పుడు గురు ఛత్రఛాయలో ఉన్నాను, నాకు ఒక గురువు ఇచ్చినాడు అన్న ఒక సగం బలంలో ఎంట్రీ అవుతుంది.
అవును.
పుస్తకాలు చూసేసి ఎవడో టీవీలో చెప్పేశాడు అది వినేసి చేసుకుంటే అది కాదు. గురుమంత్రం ఇవ్వడము ఎంత విధానం పెట్టారు మన పెద్దలు. ముందు వాడు మంత్రం తీసుకునేకి అర్హుడా కాదా అనే దానికి ఆ కాలంలో కొంతకాలం నా దగ్గర సేవ చేయి, ఆ తర్వాత నీకు దీక్ష ఇస్తాననేవాళ్ళు గురువులు.
<clears throat>
ఊరికి ఇచ్చే వచ్చి ఏదో పదివేలు డబ్బులు తీసుకో దక్షిణ, ఇన్ని పండ్లు బట్టలు తీసుకో, ఇచ్చే మంత్రం అంటే ఇచ్చేస్తుంటారు.
అవును.
అందున నీకే దేవుడు ఇష్టమో అడిగి ఆ మంత్రం ఇస్తుంటారు.
అవును అవును.
అట్లా జరగదు ఆ కాలంలో. అసలు ప్రశ్నోపనిషత్తులో ఎంత అద్భుతంగా చెప్పాడమ్మా. గర్గముని కొడుకు, గౌతముని కొడుకు, ఒక రాజు కొడుకు, ఇట్లా ఆరు మంది మహర్షులు అడవిలో పిప్పలాద మహర్షిని వెతుక్కుంటూ వస్తారు. ఆయన కనపడినాక దండ ప్రమాణాలు చేసి చేతికి దర్భలు ఇస్తారు. ఆ కాలంలో అది సవిత్ ప్రాణి అయిపోవాలా, వాళ్ళకేం కావాలా? ఆవులు, గడ్డి, ఈ రెండే కావాలి.
అవును,
ఏ ఎవరు నాయన మీరు అంటే నేను ఫలానా ఆయన కొడుకు, నేను ఫలానా అమ్మ అంత గొప్ప వాళ్ళ కూర్చోండి అని వాళ్ళకి ఆర్ఘ్యపాదాలు ఇచ్చి, ఏంటి నన్ను ఎత్తుకుంటే ఎక్కడికి ఎందుకు వచ్చారు? వాళ్ళు అంటారు మాకు కొంచెం అనుమానాలు ఉన్నాయి, మా తండ్రులను అడిగాం, వాళ్ళు మాకు తెలీదు, ఆ పిప్పిలాదుడు తప్ప ఇంకెవడు చెప్పేవాడు లేడు, మీరు ఆయన్ని పోయి పట్టుకోండి అన్నాడు, మేము వెతుక్కొని వచ్చాం, మాకు ఆ సమాధానాలు కావాలా. రావడం, సమాధానాలు అడగడం, నేను చెప్పడము అంతేనా? గురు శిష్య సంబంధం లేకపోతే కాదు. కొన్నాళ్ళు నా దగ్గర సేవ చేయండి, ఆ తర్వాత మీ అనుమానాలు ఏదో అడగండి. ఒక బాంబు వేశాడు అక్కడ, నాకు తెలిస్తే చెప్తాను అన్నాడు. ఒక్క సంవత్సరం నా దగ్గర సేవ చేయండి, సేవ చేసినాక మీ ప్రశ్నలు అడగండి, నాకు సమాధానం తెలిస్తే చెప్తాను. మనం ఈ కాలం వల్ల ఏమనుకుంటాం, సంవత్సరం సేవ చేస్తాం, అడుగుతాం, నాకు తెలుదురా అన్నాడంటే మన గతి ఏం, సంవత్సరం పాయా,
ఆ! అవును. <chuckles>
మన మెంటాలిటీ ఇదే.
అంతే.
వాళ్ళు ఆజ్ఞాపించండి గురుదేవ, ఏం చేయమంటారు?
హ్మ్. హ్మ్.
నువ్వు ఆవులు మేపకరా, నువ్వు సమిందలు తీసుకురా, నువ్వు గోశాల శుద్ధం చేసి సంథింగ్ సంథింగ్ డ్యూటీలు చెప్పేస్తున్నారు.
ఆ! హ్మ్.
వీళ్ళు డ్యూటీల్లో సర్వనిమగ్నం అయిపోయినారు.
ఆ!
సంవత్సరమైన సంగతి కూడా తెలియదు. ఒక దినం సాయంత్రం నాలుగు గంటలకు వాళ్ళంతా ఆవులు మేపుకొని అంతా వచ్చి కూర్చున్నప్పుడు, నాయన స్నానం చేసిరండి, మీరేదో ప్రశ్నలు అడుగుతామన్నారు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ సంవత్సరం అయిపోయిందా గురువు? అయిపోయింది అన్న.
ఇలా స్నానం చేస్తారు, వచ్చినారు.
హ్మ్.
మీ ప్రశ్నలు ఏదో అడగండి, నాకు తెలిస్తే చెప్తాను.
మళ్ళీ. హ్మ్.
మొదటిది, వీడు అసలు నా దగ్గర పనిచేసే అర్హుడా కాదా, ఈ సంవత్సరంలో వాని మెంటాలిటీ ఏంటి, వాని మనోక్షేత్రం శుద్ధమైందా లేదా,
ఆ! ఆ!
మనస్సు అనే పొలం క్షేత్రం శుద్ధం చేయిందా,
ఆ! హ్మ్.
వీడు అర్హుడు అని అని ఆయన కనిపిస్తాడు.
హ్మ్.
అప్పుడు అంటాడు. కానీ రెండోసారి నాకు తెలిస్తే చెప్తాను అని చెప్పడం, నాకే తెలుసు అన్న గర్వం ఎవరికి ఉండకూడదు.
లేదు.
అప్పుడు అంటాడు, ఈ ఒకడు అడుగుతాడు, ఈ జీవుడు రాకేంటి పోకేంటి, చంద్రమార్గం ఏంది, సూర్య మార్గం ఏంది, ధూమ మార్గం ఏంటి, అసలు పురుషులలో షోడశ పురుషుడు అంటాడే ఎవడు అతను, ఇట్లాంటి మహత్తరమైన ప్రశ్నలు మళ్ళీ వేస్తాడు.
హ్మ్. హ్మ్.
ఇంకా అదంతా పెద్ద విషయం.
ఆహా!
ఈ సంగతి ఎందుకు చెప్తున్నానంటే, ఒక గురువు ముందు శిష్యుణ్ణి శోధన చేస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫీజులు తీసుకొని స్కూళ్ళల్లో కూర్చొని జీతాలు తీసుకొని ముప్పై మందిని వేసేసి మేకమందలాగా చెప్పి ఇడిచిపెట్టడం కాదు.
హ్మ్.
అప్పుడు ప్రతి ఒక్కడు వింటున్నాడా లేదా, వానికి అర్థమైందా లేదా, వాడు ఏ స్థాయిలో ఉన్నాడో వానికి ఆ స్థాయిలో నేర్పించు, తనంత వాణ్ణి తనకన్నా మించిన వాణ్ణి చేసేవాళ్ళు ఆ కాలంలో గురువులు.
హ్మ్. హ్మ్.
ఇంకా వాడు మంత్రదీక్షకు అర్హుడు అనుకున్నప్పుడు ఏకాంతానికి తీసుకుని వెళ్ళి ఒక బట్ట వాని చెవు మీద వేసి ఆ చెవులో గురుమంత్రం మూడు సార్లు మీ చేత చెప్పిస్తాడు.
హ్మ్. ఆహా!
ఎందుకంటే అక్షర దోషం లేకుండా పలుకుతున్నాడా, లేకుంటే ఏదైనా అక్షర దోషంతో పలుకుతున్నాడా.
హ్మ్. అక్షర దోషం ఉంటే ఏమవుతుంది స్వామీజీ? ఏమన్నా దోషమా మళ్ళీ అది?
చాలా దోషం.
హ్మ్. మరిప్పుడు మాలాంటి వాళ్ళమంతా తెలిసి తెలియక ఎవరైనా మంత్రం చెప్పగానే మాకెలా తోస్తే అలా చదివేస్తున్నాము. అది
మన పూర్వీకులు చాలా జాగ్రత్త పరులమ్మ.
హ్మ్.
రాబోయే కాలాలలో ఈ పుస్తకాలు ప్రింటింగు వస్తుంది, అవి చూసేసి ఎవడికి వాడు మంత్రాలు చదివేస్తాడు.
అవును. అవును.
ముద్రా రాక్షసం జరుగ్గా కానీ ఒక శాపం పెట్టేస్తున్నారు, Printing mistake.
ఆ! ఆహా!
సో నువ్వు ఒకటి చదవాల్సింది ఇంకోటి చదువుతావు.
అవును.
నువ్వు వేల సార్లు లక్షల సార్లు చదివినా అది నీకు సిద్ధించదు.
హ్మ్.
ఒక్కొక్కసారి ఉల్టా కూడా చూపించేస్తుంది ప్రభావం.
హ్మ్.
ఒక ఉదాహరణ,
ఆ!
ఇంద్రుని సభలో త్వష్ట ప్రజాపతి కొడుకు ఒకడు ఉండేవాడు.
హ్మ్. హ్మ్.
వాని పేరు త్రిశూరుడు.
హ్మ్.
పేరుకు తగినట్లు వానికి మూడు తలకాయలు.
ఆహా!
ఒక తలకాయతో వేదం చదివేవాడు, ఒక తలకాయతో సురా తాగేవాడు, అమృతం తాగేవాడు.
ఆ! హ్మ్.
రాక్షసుల సహవాసంతో ఒక తలకాయతో సారాయి తాగేవాడు.
ఆ!
ఇంద్రుడు ఎన్నోసార్లు నువ్వు త్వష్ట ప్రజాపతి కొడుకురా, ఇదేం దుర్మార్గం బుద్ధి, తాగకూడదు తాగకూడదు ఆడు ఇనుకోలే.
హ్మ్.
ఇంద్రుడు మూడు తలకాయలు నరికేశాడు.
త్వష్ట ప్రజాపతి కోపం వచ్చింది. ఆయనకు ఉన్న శక్తి ఇంద్రుడిని చంపేంత శక్తి కాదు. ఇంద్రుడు అంటే మీకు ఈ సినిమాల్లో చూపించే ఇంద్రుడు కాదు.
హ్మ్.
ఎవడో తపస్సు చేసుకుంటా అంటే పాడు చేసేదానికి రంభ ఊర్వశిని పంపాడు, ఏమో చేశాడు ఏమో చేశాడు అని మనకి ఈ కథలే తెలుసు.
అవును. ఆ! అవును.
ఇంద్రుడు అంటే ఎటువంటి వాడు అంటే, ఒకడు తపస్సు చేస్తుంటే వానిలో ఇంకా కామము క్రోధము ఉందా లేదా అని టెస్టింగ్ చేస్తాడు.
హ్మ్. హ్మ్. హుహుహు.
ఆ టెస్టింగ్లో వాడు ఓడిపోయినాడు అంటే వాడు పూజ అర్చన చేస్తున్న ఏ దేవునికైతే తపస్సు చేస్తున్నాడో వాని దగ్గరికి పోయి వానిలో ఇంకా కామక్రోధాలు పోలే, ఇప్పుడే వరం ఇయ్యద్దు, హీఈస్ not fit అని చెప్పే డ్యూటీ ఆయనది.
హ్మ్. <clears throat> ఇప్పుడు మాలాంటి వాళ్ళ ప్రతి ఒక్కరు చేసే పూజల్లో కూడా ఇలానే జరుగుతుందంటారా?
ఇంకా ఇంకా వినండి ఇది.
ఆ! ఆ!
ఆయన తనకున్న శక్తులన్నింటినీ ధారపోసి ఒక యజ్ఞం చేసి ఒక మహారాక్షసుడిని పుట్టించాడు, వృతాసురుడు అనేవాడిని.
హ్మ్. వృత్తాసురుడు.
వృతాసురుడు. నీకు మంత్రం చెప్తా.